Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో జరిగిన ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థుల పరిచయ వేదిక కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి, ఎన్నికల అబ్జర్వర్ మాజీ ఎమ్మెల్సీ దివాకర్ రెడ్డి, సూళ్లూరుపేట ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ, తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో గత ఎన్నికలలో అభివృద్ధి శూన్యమని, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా వైసీపీ పార్టీ సింగిల్గా వస్తుంది అని వారు చెబుతున్నారు. నిజానికి వైసీపీతో కలవడానికి ఏ రాజకీయ పార్టీ సిద్ధంగా లేదని, దీనికి కారణం వారి ఆలోచన విధానమని, నియంత పాలన చేస్తూ ప్రజలను, ప్రతిపక్షాలను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ ఈరోజు నీతులు వల్లిస్తున్నారని, రానున్న ఎన్నికలలో మూడు పార్టీల కూటమి విజయం సాధించడం ఖాయమని వారు తెలియజేశారు.
మరి వెనుకబడే అంటే ఆయన రివర్స్ రివర్స్ టెండరింగ్ అనేది రివర్స్ పరిపాలన కొనసాగుతూ ఉందో ఈ రాష్ట్రంలో. మరి ఒక నెల రోజుల్లో దానికి మరి అంతం పలకబోతా ఉందని చెప్పి కూడా మనందరం కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను.
ప్రతి కార్యకర్త, సీనియర్ నాయకులు ఎవరు కూడా ఎవరిని వదలకుండా అని. మరి ఇది తెలుగుదేశందే కాదు, జనసేనదే కాదు, బీజేపీదే కాదు, ఎన్డీఏ.
ఎన్డీఏ అభ్యర్థులుగా వాళ్ళిద్దరినీ కూడా మేము ముందుకు తీసుకురావడం జరిగిందనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను.
ప్రజలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని నమ్మి ఓట్లేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. కానీ దాని ఫలితం ఈరోజు మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. రాష్ట్ర ప్రజలందరూ కూడా చవి చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్స్ గురించి చెప్పాలంటే ఈ రోజు నుంచి ఎన్నికల దాకా ప్రతిరోజు కూడా మనం చెప్పుకునేటువంటి పూర్తిగా ఆయన ఫెయిల్యూర్స్ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో మనందరం కూడా గత నాలుగున్నర సంవత్సరాలుగా కష్టపడ్డాం.
పార్టీని బూత్ స్థాయి నుంచి బలోపేతం చేసే దిశగా అటు మండల కమిటీలు కానీ, శక్తి కేంద్రాలు కానీ, బూత్ స్థాయి కమిటీలు అన్నింటినీ కూడా పూర్తి చేసి నిత్యం ప్రజల్లో ఉంటూ కరోనా లాంటి క్లిష్ట సమయాల్లో కూడా ఏ ఒక్కరు కూడా బయట తిరగలేని రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త బయట తిరిగి ప్రజలకు సేవ చేసేటువంటి రోజులు మనందరం కూడా చూసాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజలకు తెలియజేస్తూ ప్రభుత్వం పైన మనం పోరాటం చేస్తూ నిత్యం కూడా మనం ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూసాం. మనలో అనేక మంది ఎంపీలు కావాలి, ఎమ్మెల్యేలు కావాలనేటువంటి ఉద్దేశంతో దాదాపుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను చెప్తున్న శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా దాదాపుగా యాభై నుంచి అరవై మంది ప్రతినిత్యం ఎమ్మెల్యే అభ్యర్థులు మేమే అనుకొని ప్రజల్లో పనిచేసేటువంటి పరిస్థితిని చూసాం. కానీ భారతీయ జనతా పార్టీ యొక్క మూల సిద్ధాంతం nation first, party next, self last. ఏదైతే దేశ ప్రయోజనాల దృష్ట్యా ఈ రాష్ట్రంలో మనం మనతో కలిసి వచ్చినటువంటి మిత్ర పక్షాలైనటువంటి జనసేన మరియు తెలుగుదేశం పార్టీలతో కలిసి ఎన్డీఏ కూటమిగా మనం ఎన్నికల్లోకి వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.